హలో అండి, నమస్తే. Welcome back to our channel everyday special. ఈరోజు స్పెషల్ ఏంటా అని చూస్తున్నారా? అద్దరిపోయే స్పెషల్ మొక్కజొన్న పకోడీ. సో మొక్కజొన్న పకోడీకి ఇలాగా మొక్కజొన్నలన్నీ మిక్సీ పట్టేసుకున్నాను కచ్చా పచ్చాగా. యాక్చువల్గా చెప్పాలంటే సూపర్ టేస్ట్, సూపర్ అంటే సూపర్. అసలు ఎన్ని తింటున్నామో కూడా తెలియకుండా తినేసాను. అండ్ ఆ గ్రీన్ చట్నీ అయితే one of my favourite. So ఇలాగా కచ్చా పచ్చాగా దంచేసి అందులోకి నేనైతే కొంచెం ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలా కట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు దాంట్లోకి ఒక కప్ అయితే శనగపిండి అండ్ ఇంకో కార్న్ఫ్లోర్ అయితే హాఫ్ కప్ వేసుకున్నాను. యాక్చువల్గా రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదు. వేసుకుంటే పకోడీకి సూపర్ ఉంటుంది ఇంకా. సో ఈ రెండే అయితే వేసాను. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు, తర్వాత కొంచెం పసుపు వేసుకొని కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. ఎక్కువ కారం అయితే యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి. అందులో ధనియాల పొడి కొంచెం, కొంచెం జీలకర్ర. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఈ పొళ్ళన్నీ కలిసేలాగా యాడ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ అనేవి మిక్స్ చేయాలా. ఫస్ట్ ఈ పొళ్ళన్నీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని తర్వాత ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ రావాలి. నేను వాటర్ అయితే ఏం వేయలేదు, సో వాటర్ అయితే వేయద్దండి. సో ఇలాగంతా మిక్స్ చేసేసాను. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఇలాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అయినా మనం చేసే వంట తిన్నాక అవతల వాళ్ళు బాగుంది అని చెప్పకపోతే వచ్చే కోపమే వేరే లెవెల్ అసలు. కానీ ఇది తరతరాల నుంచి వస్తున్న అందుకోలేని కిరీటం లాంటిది. వాళ్ళు బాగుంది, ఈ చీరలో బాగున్నావు అనేది చెప్పరు. సో మనకు ఆ కిరీటం రాదు. అయినా కానీ మనం చేసిన వంట ఇష్టంగా తింటూ ఉంటే ఆ చూసినప్పుడు వచ్చే ఫీలింగ్ వేరే లెవెల్. ఏ హస్బెండ్ కూడా ఎందుకో చెప్పడానికి ఇష్టపడరు. అందుకే ఆ ప్లేట్లో పెట్టేసి వాళ్ళు తింటూ ఉంటే ఇష్టంగా వాళ్ళ వైపు చూసి మనం ఎంజాయ్ చేయడమే. అయినా పదునైన కత్తి లాంటి చేయి మన దగ్గర ఉండగా అవతల వాడు ఎలాంటి వాడైనా సరే బానిస అవ్వాల్సిందే కదా మరి, అంతేలే. సో ఇలాగ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటేనే పకోడీ అనేటివి కరకరలాడుతూ వస్తాయి. ఇలా ఎంత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మిక్స్ చేస్తూ ఉండాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా కబుర్లు చెప్తూ వంట చేసేసుకొని హ్యాపీగా తిందాం. ఓకే, సో ఇలా అయిపోయింది. నెక్స్ట్ గ్రీన్ చట్నీకి కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిర్చి, కొంచెం షుగర్ పించ్, ఎక్కువ వేయట్లేదు నేను. అండ్ దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేశాను. నేను తక్కువ క్వాంటిటీనే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మా వాళ్ళు తినడం అయితే ఫస్ట్ టైము. నేను ఆల్రెడీ తిన్నాను ఈ చట్నీ, సూపర్ ఉంటుంది. సో మా వాళ్ళ కోసం నేను కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను. మేబీ వాళ్ళు ఇష్టపడవచ్చు లేదా అనేది నాకు క్లారిటీ లేదు. So two cups sorry two spoons పెరుగు, అందులోకి అయితే ఇది మిక్స్ చేస్తాను. సో ఇలాగ మిక్స్ చేసేసి బాగా బీట్ చేస్తే ఆ గడ్డలు గడ్డలు లేకుండా వస్తుంది పెరుగు. నేను ఆల్రెడీ ముందుగానే ఆయిల్ అనేది హీట్ చేసేసుకొని పకోడా అయితే వేయడం స్టార్ట్ చేసేసాను. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్ అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఆ చట్నీకి ఈ పకోడీకి సూపర్. సో ఇలాగైతే మెల్లమెల్లగా చిన్నవే వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా బాయిల్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్. పెద్ద పెద్దవి అయితే సరిగ్గా అనిపించదు, కరకరలాడుతుండే తిన్నట్టు కూడా ఉండదు. చిన్న చిన్నవి అయితేనే ఇంకా తినబుద్ధి అయింది. సో ఇలాగ చిన్న చిన్నవి వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా, ఎక్కువ మరీ లేకుండా కొంచెం లైట్ స్లైట్లీ చేంజ్ ఉన్నప్పుడే నేను తీసేయడం స్టార్ట్ చేసేసాను. సో ఇలాగా యాక్చువల్గా మా సైడ్ ఇవి చాలా తక్కువ ఈ కార్న్ వడలు ఇవి, బట్ ట్రై చేస్తాను, చాలా బాగున్నాయి. ఎప్పుడన్నా కూల్ వెదర్లో కానీ ట్రై చేసామంటే వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇలాగ అయిపోయింది. సో ఇవన్నీ తీసేసాను నేను, ఎక్కువ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యేలా ఉన్నాయి. అండ్ ఇవంతా తీసేసి ఇలాగ ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే నాకు వడలు అనేటివి వచ్చాయి ఆ పిండి కన్సిస్టెన్సీకి. సో ఇలాగా ఒకసారి చూడండి ఎంత బాగున్నాయంటే, నూనెలో కదా కొంచెం త్వరగానే బాగా ఉడికేసాయి. చూడండి అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది నాకైతే. నిజంగా one of my favourite food అయిపోయింది ఈ చట్నీ. ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ నాకు ఇంకొక రెసిపీ ఏంటంటే మొన్న ట్రై చేశాను, అరబ్బ స్వీట్ అంట, సూపర్ ఉంది. అది నెక్స్ట్ వీడియోలో పెట్టనీకైతే ట్రై చేస్తాను.
చూడండి, అలా చట్నీలో డిప్ చేసేసుకున్నాను. ఇంకా తినడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా కెమెరా పెట్టుకున్న రివ్యూ ఇవ్వాలని, ఆ కెమెరా ఉండేది మర్చిపోయి నేను తినేస్తాను. నేను మా అత్తయ్య, మా అత్తయ్యకి కూడా చాలా బాగా నచ్చాయి ఇవైతే. చూడండి, కెమెరా పెట్టాను కానీ ఆమెతో మాట్లాడుకుంటూ నేను తినడం స్టార్ట్ చేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి టేస్ట్. అయినా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తింటే ఆ ఫీలింగే వేరే లెవెల్ కదా. మా అత్తయ్య కూడా అంటుంది చాలా బాగా వచ్చాయి, చట్నీ కూడా చాలా బాగుంది, బాగున్నాయి టేస్ట్ అనేసి. ఫస్ట్ టైం అయినా కానీ బాగా, అయినా ఫస్ట్ టైం ట్రై చేసిన వంట హిట్ అయితే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ కదా. మా అత్తయ్య అంటుంది చట్నీ బాగుంది బాగుంది, రేపు చేయి మళ్ళీ ఇంకోసారి దోశలోకి అని. ఓకే, మీకు కూడా నా వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఇదైతే చాలా బాగుంది. And thank you so much for watching my channel అండి. ఒక లైక్ చేసుకోండి, ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మనం వంటలు అయితే చేసేద్దాం. Bye, thank you.